ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కల్లూరి శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన 3 నెలల తర్వాత ఈ లోక్సభ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ప్రధానంగా మూడు పార్టీలు, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ లోక్సభ ఎన్నికలు సవాల్గా మారే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఆ మూడు పార్టీలకు వాళ్ళు అనుకూలించిన సీట్లు రాని పక్షంలో ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత మూడు పార్టీలు కూడా తెలంగాణ ప్రజా తీర్పు విషయంలో రకరకాల అనుమానాలు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా ఉంది. అందులో మూడో స్థానంలో ఉన్నది మాత్రం బీఆర్ఎస్ అనేది, బీఆర్ఎస్ పార్టీకి అలాంటి అనుమానం ఉంది, అందులో ఎవరికి అనుమానం లేదు.
ఓకే.
ఏమున్నా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కాంటెస్ట్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందనేది బయట ఉన్న వాతావరణం, ఆ పార్టీలు కూడా అనుకుంటున్నటువంటి విషయమే. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే 17 సీట్లలో ఫ్రంట్ ఫోర్గా అందరికంటే ముందు అభ్యర్థులను ప్రకటించింది మాత్రం బీజేపీ, దాని తర్వాతనే కాంగ్రెస్. తర్వాత తర్వాత కొందరు అభ్యర్థులు వెళ్ళిపోతున్నా, టికెట్లు ఇచ్చినా వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ చాలా వెనుకబడ్డదని చెప్పాలి అభ్యర్థుల విషయంలో. అయితే ఇక్కడ ఏంటంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, సీట్లు ఎక్కువ గెలవాలని. కానీ అభ్యర్థుల విషయంలో మాత్రం వెనుకబడ్డదనే చెప్పాలి. కాస్త బీజేపీ కంటే కాస్త వెనుకబడ్డది. రెండోది, ఇప్పుడు మీరు చెప్పినట్టే మూడు అభ్యర్థులను ఇప్పటి వరకు ప్రకటించలే. అది ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్.
హైదరాబాద్.
సరే, హైదరాబాద్ అంటే పెద్ద కౌంటేబుల్ కాదు, కానీ కరీంనగరు, ఖమ్మం మాత్రం కౌంటేబులే. ఖమ్మం ఎలాగూ కాంగ్రెస్ పార్టీదనే ధీమా కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ ఇంత చివరి నిమిషంలో ప్రకటించే పరిస్థితిలో కాంగ్రెస్ ఉండడం కూడా దానికి కాంగ్రెస్ పార్టీకి మైనసే అని చెప్పాలి. రెండోది Karimnagar. Karimnagar already BJP sitting seat, Bandi Sanjay most popular leader BJP in Telangana state, అది మనకు తెలుసు. సరే, లోకల్గా ఎట్లుంది పరిస్థితి అనేది అతనిది ఎంపీగా 5 సంవత్సరాల పాటు అనేది వేరే విషయం. కానీ ఫ్రంట్ ఫోర్గా మాత్రం ఆ పార్టీ అతని పేరు ప్రకటించింది. ఫ్రంట్ ఫోర్గా క్యాంపెయిన్లో కూడా ఉన్నాడు. వినోద్ కుమార్ బీఆర్ఎస్ నుంచి వాళ్ళు కూడా ప్రకటించారు. ప్రకటించనిదల్లా కాంగ్రెస్ పార్టీ. రేపు ఎలాంటి అభ్యర్థిని ప్రకటించినా కానీ థర్డ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండే అవకాశం కరీంనగర్లో ఎక్కువ ఉంది.
కాబట్టి ఇది పెద్ద డ్రాబ్యాక్. ఇప్పుడు revanth reddy ఎంత సమర్థమైన ముఖ్యమంత్రి అయినా కానీ అభ్యర్థుల విషయంలో కొన్ని తత్తరపాట్లు కనపడ్డాయి. ఉదాహరణకు చేవెళ్ళ నుంచి సునీతా మహేందర్ రెడ్డిని కాంటెస్ట్ చేయిద్దామనేది వాళ్ళకు ఉండే, తీసుకొచ్చాను కూడా అందుకే. కానీ చివరి నిమిషంలో రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం వల్ల సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరికి మార్చాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ పరిస్థితి అనేది కొంత గందరగోళమే అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ కనపడుతుంది. అది రెండో విషయం. ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి దానం నాగేందర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని పెట్టడం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ బలహీనతను హైదరాబాద్ సిటీలో చూపెడుతుంది. అది మనం వద్దన్నా అవునన్నా చూపెడుతుంది. కాబట్టి అది కూడా డ్రాబ్యాకే. అట్లా ఇట్లా కొన్ని సీట్లు ఎంపికల్లో అభ్యర్థుల విషయంలో కొన్ని తత్తరపాట్లు కాంగ్రెస్ పార్టీలో జరిగినట్టయితే మనకు కనపడుతుంది. అది ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా మోస్ట్లీ బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశమే ఎక్కువ కనపడుతుంది. మిగతా స్థానాల్లో అక్కడక్కడ బాగానే కాంగ్రెస్ అభ్యర్థులు బలంగానే ఉన్నారు, లేరని కాదు. కానీ సెలక్షన్లో కొంత తత్తరపాటు మాత్రం కాంగ్రెస్ది ప్రతి స్థానంలో కూడా కనపడదని చెప్పాలి. ఉదాహరణకు నల్గొండ ఉంది, అది easy winning seat for Congress party అనేది అందరికీ ఉన్న అభిప్రాయం, మీడియాకు ఉన్న అభిప్రాయం ఎవరికైనా. కానీ చివరిని లాస్ట్కి ఎవరికి ఇచ్చారంటే జానారెడ్డి కొడుకు ఇచ్చారు. ఇప్పుడు జానారెడ్డి ఫ్యామిలీలో కూడా ఒక కొడుకు ఆల్రెడీ ఎమ్మెల్యే నాగార్జున సాగర్, రెండో కొడుకు బీజేపీ కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం వల్ల ఒకటే ఫ్యామిలీలో ఇద్దరికి ఇచ్చిన అనేది కూడా కొంత జనంలోకి పోతుంది. ఇటువంటి డ్రాబ్యాక్లు కాంగ్రెస్ పార్టీకి చాలా కనపడుతున్నాయి అభ్యర్థుల విషయంలో. సరే, పరిపాలన గిరిపాలన అంటే ఒక విషయం మాత్రం అంగీకరించాలి. kcr ప్రభుత్వాన్ని ఓడగొట్టిన సంతృప్తి ప్రజల్లో ఉంది. kcr బీఆర్ఎస్ పాలన పట్ల వ్యతిరేకత అనేది ఇంకేం పోలేదు, పూర్తిగా పోలే. revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినవన్నీ అమలు జరిగినా, కొన్ని జరిగినా కొన్ని జరగకపోయినా సర్దుకపోయే తీరు మాత్రం ప్రజల్లో కనపడుతుంది. అది కాంగ్రెస్కి అడ్వాంటేజే. కానీ అభ్యర్థుల విషయంలో డ్రాబ్యాక్ మాత్రం కొంత మైనస్ కనపడుతుంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ 6 గ్యారంటీ అమలు చేస్తుందని అనుకోవచ్చునా?
అంటే ఇప్పుడు 100 రోజుల్లో చేస్తామని వాళ్ళు చెప్పిన మాట నిజమే, కొన్ని అమలైనవి, కొన్ని అమలు కాలేదు. ఇక్కడ ఏంది మేజర్గా ఖజానా విషయం. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా చూస్తే పూర్తిగా దివాలా తీయించిపోయిన పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. అది ప్రజలకు కూడా కొంత అవగాహన ఉంది. ఇప్పుడు రుణమాఫీ ఎందుకు జరగలేదంటే ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి జరగలేదు అనేది మనకంటే ఎక్కువ రైతాంగానికి కూడా తెలుసు. అంటే కొన్నిట్లు విషయంలో ప్రజలు సర్దుబాటు అయ్యే అవకాశం ఉంది, అట్లేమీ అనుమానం లేదు. అట్లా అని ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిందని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కానీ ముందు ముందు ఏం చేస్తారనేది వాళ్ళకు పెద్ద అదిగానే ఉంటుంది. సరే, రాబోయే కాలంలో ఏ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది అనేది చూడాల్సిన విషయం. ఇక పోతే త్రీ కార్నర్ కాంటెస్ట్ విషయంలో తెలంగాణలో ప్రతి సీట్లో కూడా మూడో పార్టీగా ఎదిగొచ్చింది మాత్రం బీజేపీ, అందులో ఎవరికి డౌట్ లేదు. ఎన్ని సీట్లు గెలుస్తారనేది పక్కకు పెడితే మూడో పార్టీగా మాత్రం బీజేపీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అయితే గెలిచే స్థానంలో వెళ్ళిపోయిందా, ఆ స్థాయిలో ఉందా ఆ పార్టీ అన్నప్పుడు ఉండొచ్చు, 1.25 లక్ష విషయాలు ఉంటాయి, ఉండయని కాదు. వాళ్ళది కొంత తెలంగాణ రాజకీయాల పట్ల వాళ్ళకున్న అవగాహన రాహిత్యం అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. ఓవరాల్గా చూస్తే ఏంటంటే మూడో పార్టీ మూడో పక్షంగా ట్రయాంగులర్ కాంటెస్ట్ను మాత్రం బీజేపీ తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్కు మైనస్ పాయింట్ ఏంటంటే 10 ఏళ్ళు పరిపాలించిన పార్టీ కాబట్టి వాళ్ళ వైఫల్యాల నుంచే కాంగ్రెస్ పార్టీ గెలిచిందనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ వైఫల్యాలను బీఆర్ఎస్ చెప్తే అంత పెద్ద వర్కౌట్ అయ్యేది కాదు, నైతికత లేదు ఆ పార్టీకి. అనేక విషయాలు కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేయలేదని కాదు, ఖజానా ఊడ్చివేసిపోయిన విషయం ప్రజలకు కూడా అవగాహన అవుతుంది. కాబట్టి ఆ విషయంలో బీఆర్ఎస్ ఎంత చెప్పినా అది వర్క్ బీఆర్ఎస్కి అంత పెద్దగా వర్కౌట్ అయ్యేది కాదు. కొంతకాలం కాంగ్రెస్ పట్ల ప్రజలు కాంప్రమైజ్ అయ్యే అవకాశం అయితే అందులో ఉంది. లోక్సభ ఎన్నికల వరకు కాంగ్రెస్కి ఏమీ ఇబ్బంది రాకపోవచ్చు. కాకపోతే అతి విశ్వాసం కూడా కాంగ్రెస్కి మంచిది కాదు.
కానీ revanth reddy కి అనుమానం ఉందంటారా, మేము ఖచ్చితంగా 14 సీట్లు గెలుస్తామా, ఒకవేళ గెలిచినా కూడా ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తారా అనే నమ్మకం ఉందంటారా? ఎందుకంటే కేంద్రంలో మళ్ళీ మోడీ సర్కార్ వస్తుందని చెప్పేసి ఒకవైపు పొలిటికల్ అనలిస్టులు, మేధావులు చెప్తున్నారు.
కొన్ని స్థానాల విషయంలో revanth reddy కూడా అనుమానాలు ఉన్నాయి. కొన్ని స్థానాలు, అన్నీ కాకుండా కొన్ని స్థానాల విషయంలో అతనికి అనుమానాలు ఉన్నాయి కాబట్టి పదే పదే మహబూబ్ నగర్ కూడా వెళ్ళడం, బలహీనంగా ఉన్న స్థానాల మీద దృష్టి పెట్టడం, అక్కడక్కడ డ్రాబ్యాక్స్ ఏమున్నాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాటి మీద దృష్టి పెట్టడం అనేది కొంత revanth reddy లో కూడా కొంత ఆందోళన కనపడుతున్నట్టయితే అనిపిస్తుంది. అది మహబూబ్నగర్ కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, ఈ స్థానాలలో వరంగల్ కూడా అంతే, కరెక్టే.
వరంగల్ కూడా అంతే కదండి.
కానీ ఇక్కడ ఈ 3 స్థానాల్లో మాత్రం revanth reddy తన అభ్యర్థులుగా తన ఇష్టపడి ఇచ్చినటువంటి స్థానాలు.
కానీ